Welcome to swaragadamam village YouTube channel. Today concept చందనం, గంధం ఉత్పత్తుల వినియోగం. ఒకటి, చందనం పొడిని రోజ్ వాటర్తో కలిపి ముఖానికి ఫేస్ మాస్క్గా వాడవచ్చు. ఇది చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. రెండు, చందనపు పేస్ట్ను చల్లటి నీటితో కలిపి చర్మంపై మొటిమలు, మచ్చలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. మూడు, చందనపు నూనెను అరోమాథెరపీలో వాడతారు. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. నాలుగు, పూజా కార్యక్రమాల్లో చందనపు కడ్డీలను ధూపంగా వెలిగించి సుగంధాన్ని వ్యాపింపజేస్తారు. ఐదు, చందనం పొడిని ఆయుర్వేద ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. ఇది చర్మ వ్యాధులకు చికిత్స చేస్తుంది. ఆరు, చందనపు సబ్బులు చర్మాన్ని మృదువుగా, తేమగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఏడు, పెర్ఫ్యూమ్ల తయారీలో చందనపు నూనెను దాని సుగంధం కోసం విరివిగా వాడతారు. ఎనిమిది, చందనపు కాష్టంతో తయారైన ఫర్నిచర్ దీర్ఘకాలం సుగంధాన్ని నిలుపుతుంది. తొమ్మిది, హిందూ సంప్రదాయాల్లో చందనపు పేస్ట్ను దేవతా విగ్రహాలకు తిలకంగా అలంకరణకు ఉపయోగిస్తారు. పది, చందనపు నూనెను మసాజ్లో వాడితే చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పదకొండు, చందనం పొడిని పాలతో కలిపి స్క్రబ్గా ఉపయోగించి చనిపోయిన చర్మ కణాలను తొలగించవచ్చు. పన్నెండు, ఎర్ర చందనం పొడిని కొన్ని ఆహార పదార్థాలలో రంగు, సుగంధం కోసం ఉపయోగిస్తారు. పదమూడు, చందనపు ధూపం గాలిని శుద్ధి చేస్తుందని, సానుకూల శక్తిని తెస్తుందని నమ్ముతారు. పద్నాలుగు, చందనం కలిగిన కాస్మెటిక్ ఉత్పత్తులు చర్మంలో తేమను నిలుపుతాయి మరియు వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.